నమస్కారం. భారతీయ కిసాన్ సంఘ్ రాష్ట్ర కమిటీ సూచన మేరకు ఈరోజు ఖమ్మం జిల్లా అధ్యక్షులు పెద్దలు శ్రీ పగడవరపు శ్రీనివాసరావు గారు, ఖమ్మం జిల్లా నాయకులు మల్లంపాటి రమేష్ గారు, మరికొంతమంది నాయకులతో కలిసి ఈరోజు ఖమ్మం జిల్లా పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి రెండు ఇథనాల్ యొక్క పరిశ్రమలను సందర్శించడం జరిగింది. ముఖ్యంగా మొక్కజొన్నల యొక్క ఎక్కువ అవసరం ఇథనాల్, ఆల్కహాల్ పరిశ్రమల యొక్క లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి అతి ఎక్కువ మొక్కజొన్నల యొక్క వినియోగం ఆ కర్మాగారంలో అవుతుంది. ఒక పక్క ఖమ్మం జిల్లా రైతులు ప్రభుత్వం కొనక వచ్చినటువంటి దిగుబడిని అయిన కాడికి ప్రైవేట్ వ్యాపారులకు అమ్ముకునేటటువంటి పరిస్థితుల్లో ఉన్న దృష్ట్యా అసలు మొక్కజొన్నల యొక్క వినియోగం ఎలా ఉంది, ఎంత ఆ యొక్క కంపెనీలు కొంటున్నాయి, ఏ రేట్లో కొంటున్నాయి అనేటటువంటి విషయాన్ని అధ్యయనం చేయవలసిందిగా బీకేఎస్ రాష్ట్ర నాయకత్వ సూచన మేరకు జిల్లా అధ్యక్షులతో కలిసి వెళ్ళి సందర్శించడం జరిగింది. సుమారుగా 24,000, 24.50 లెక్క అక్కడ కొంటున్నప్పటికీ ఇక్కడ కేవలం 2,000కే వ్యాపారులు రైతుల దగ్గర నుంచి కొనడం, అది కూడా చాలా రోజులకి వారి యొక్క డబ్బులు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ విషయాన్ని ముందుగానే గమనించినటువంటి భారతీయ కిసాన్ సంఘ్ నెల 15 రోజుల ముందుగానే గౌరవ ఖమ్మం జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వెంటనే మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి మద్దతు ధరకి కొనాలని చెప్పి, కానీ ఇప్పటి వరకు కూడా కొనుగోలు కేంద్రాలు ప్రారంభం కాలేదు. అధికారులను సంప్రదిస్తే 5వ తారీఖు నుంచి చేస్తామంటున్నారు. 5వ తారీఖు వచ్చేటప్పటికి 50-60% మొక్కజొన్నలు అమ్మడం కూడా అయిపోతుంది. అంటే ఇవాళ ప్రభుత్వం యొక్క పరిస్థితి ఎట్టుందంటే గొర్రెని కసాయివాడికి అప్పగించినట్టు రైతుల్ని వ్యాపారులకు అప్పచెప్పి ఈ యొక్క కొనుగోలు కేంద్రాలు తీసుకురాకుండా చోద్యం చూస్తున్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దీన్ని భారతీయ కిసాన్ సంఘ్ ఖండిస్తూ ఉంది. మేము కోరుతా ఉన్నాం, ఈరోజు పెద్ద ఎత్తున ఇథనాల్, ఆల్కహాల్ వంటి వాటి ఉత్పత్తులకు మొక్కజొన్న లేక అవసరం ఉంది. మొక్కజొన్న ముడిసరుకుగా ఉన్న మొక్కజొన్నను ఆధారంగానే వందల కోట్లతోటి పరిశ్రమలు పక్క రాష్ట్రంలో ప్రారంభమైతే మన రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలో వందల మెట్రిక్ టన్నుల మొక్కజొన్నలు పండేటటువంటి ప్రాంతంలో ఇటువంటి పరిశ్రమను తీసుకొచ్చేటువంటి ఆలోచనను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు చేయట్లేదు. కాబట్టి భారతీయ కిసాన్ సంఘ్ స్పష్టంగా చెప్తా ఉంది, ఖమ్మం జిల్లాలో పూర్తిగా మొక్కజొన్నలు వినియోగం కావాలనంటే ఇథనాల్ పరిశ్రమ ఖమ్మం జిల్లాలోకి వస్తే బాగుంటుంది. ఇక్కడ రైతులు ఇక్కడే అమ్ముకునేటువంటి పరిస్థితి ఉంటుంది, రవాణా ఛార్జీలు తగ్గుతాయి. మేము ఇవాళ ఆ యొక్క కంపెనీల్లో అధ్యయనం చేస్తే కూడా అర్థమైంది ఏంటంటే, వాళ్ళకి కావాల్సినటువంటి మొక్కజొన్నలు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి కూడా వాళ్ళు తెప్పించుకుంటున్నారు. అంటే అంత దూరం నుంచి రవాణా ఖర్చులు భరించి తెప్పించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంటే, పక్కనున్నటువంటి ఖమ్మం జిల్లాలో పెద్ద ఎత్తున మొక్కజొన్నలు రైతులు సాగు చేస్తున్నప్పటికీ ఒక పరిశ్రమలను తీసుకొచ్చేటటువంటి సోయి ఈ 10-15 సంవత్సరాల్లో ప్రభుత్వాలు చేయలేకపోయినాయి. కాబట్టి భారతీయ కిసాన్ సంఘ్ చెప్తా ఉంది, ఇప్పటికైనా ప్రోత్సహించండి. ఈరోజు ఖమ్మం జిల్లాలో ఎఫ్పిఓలు చాలా బలంగా ఉన్నాయి. ఇప్పటికీ ప్రభుత్వం కొనడం ఒక భాగమైతే ట్రేడ్ లైసెన్స్ని ఎఫ్పిఓలకు ఇవ్వండి. ఈరోజు ఖమ్మం జిల్లాలో 83 పైగా ఎఫ్పిఓలు మంచి రైతులతో ఉన్నాయి. కాబట్టి మీరు ట్రేడ్ లైసెన్స్ని వెంటనే జారీ చేసి ఎఫ్పిఓల ద్వారా మొక్కజొన్నలు కొని పక్కన కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి పరిశ్రమలకు పంపించే ఏర్పాటు చేయొచ్చు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ వ్యవసాయ శాఖ మాత్యులు ఇదే జిల్లాలో ఉన్నవారు కాబట్టి వారికి సవినయంగా మేము విన్నవించుకుంటున్నాం. దయచేసి వెంటనే 5వ తారీఖు 6వ తారీఖు అని తాత్సర్యం చేయకుండా వెంటనే ఈ యొక్క కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలా. వెంటనే కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసేసి మద్దతు ధరకి మొక్కజొన్నలు కొనేటటువంటి ఏర్పాటు చేయవలసిందిగా భారతీయ కిసాన్ సంఘ్ డిమాండ్ చేస్తూ ఉంది. భారత్ మాతాకి జై, జై బలరాం.